నాగచైతన్య సమంత విడిపోయారు. అయితే మూడేళ్ల క్రిందట వాళ్ళు విడిపోవడం ఒక సెన్సేషన్ గా మారింది. అయితే మూడేళ్ల తర్వాత ఇప్పుడు నాగచైతన్య మళ్ళీ రెండో వివాహానికి సిద్ధమయ్యాడు. శోభిత ధూళిపాలతో తను మొన్న ఆగస్టు ఎనిమిదో తేదీన నిశ్చితార్థం జరుపుకున్నాడు. అయితే వీళ్ళిద్దరి వైవాహిక జీవితం మీద, అలాగే వీళ్ళు ఎప్పుడు కలిసి ఉంటారు, ఎప్పుడు విడిపోతారనే విషయం పైన వేణుస్వామి సంచలనమైన కామెంట్స్ చేశాడు. వేణుస్వామి ఒక గొప్ప ఆస్ట్రాలజర్, అంటే ఒక మంచి జ్యోతిష్కుడు. ఈ మధ్య కాలంలో చాలా మంది సెలబ్రిటీలందరూ కూడా ఆయన చేత జ్యోతిష్యం చెప్పించుకోవడంతోనే కాకుండా ఇక ఆయన చేత ప్రత్యేక పూజలు చేయించుకోవడానికి కూడా క్యూ కట్టిస్తున్నారు. దీనికి కారణం లేకపోలేదు. గతంలో ఆయన చెప్పిన చాలా విషయాలు నూటికి నూరు పాళ్ళు నిజమయ్యాయి. ముఖ్యంగా సమంత నాగ చైతన్య విడిపోతారని, మెగా ప్రిన్సెస్ మెగా డాటర్ అయిన నిహారిక కూడా తన భర్తతో ఎక్కువ కాలం కలిసి ఉండదని, అలాగే జగన్ గా రాజకీయానికి సంబంధించి కానీ ఇట్లా రకరకాల విషయాల్లో ఆయన తన జ్యోతిష్యం చెప్పడం అది కాస్త దాదాపుగా నిజమైపోవటం జరగడంతో ఇక ఆయనకు చాలా పబ్లిసిటీ పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో మొన్న ఆగస్టు ఎనిమిదో తేదీన శోభిత అలాగే నాగ చైతన్యల విషయంలో కూడా ఒక జాతకం చెప్పాడు. అదేంటి అంటే రెండు వేల ఇరవై ఏడు వరకే వీళ్ళ జీవితం బాగుందని, వీళ్ళు పెట్టుకున్న ఎంగేజ్మెంట్ ముహూర్తాన్ని, అలాగే ఇంకా చెప్పాలి అంటే ఎంగేజ్మెంట్ ముహూర్తంతో పాటుగా ఆ తర్వాత వాళ్ళ జాతకాన్ని కనుక పరిశీలించినట్టయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ కలిసి ఉండే యోగమే లేదు అని కనిపిస్తోందని, ఒక అమ్మాయి వల్ల వీళ్ళ జీవితం పూర్తిగా తారుమారైపోతుంది అని చెప్పినప్పుడు దీనికి సంబంధించి నాగ చైతన్య చెప్పిన కొన్ని మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జాతకం గురించి మీరు నమ్ముతారా అంటే, జాతకం నాకు అనుకూలంగా వస్తే నమ్మడానికి ప్రయత్నిస్తాను, కానీ ఎప్పుడైతే అది నాకు వ్యతిరేకంగా వచ్చిందో నేను దాన్ని అసలు పట్టించుకోను, నమ్మను, ఎంకరేజ్ కూడా చేయను. ఆయన కలవాల్సింది మనసులు. ఇంకా జాతకం గురించి చెప్పాలి అంటే నేను దా అది నాకు అనుకూలంగా ఉంటే తప్ప ఎప్పుడు కూడా నేను దానికి సంబంధించి విలువ ఇవ్వను అంటూ నాగచైతన్య వేణుస్వామికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. అంటే వేణుస్వామి ఏ విధంగా కామెంట్స్ చేసినప్పటికీ కూడా అవి నాగచైతన్య పట్టించుకోలేదని చెప్పకని చెప్పాడు.